తెనగల్లు గ్రామంలో పారిశుద్ధ్యం సక్రమంగా లేదని మా దృష్టికి రావడంతో తెనగల్లు గ్రామాన్ని సందర్శించడం జరిగినది. అందరికీ నమస్కారం. Welcome to G S T R news Kundurpi. నిన్నటి రోజున తెనగల్లు గ్రామంలో కుందుర్పి ఎంపీడీవో జి లక్ష్మీ నరసింహ గారు గ్రామాన్ని సందర్శించడం జరిగింది. తెనగల్లు గ్రామాన్ని సందర్శించడానికి గల కారణాలను విలేకరులతో పంచుకుంటూ, తెనగల్లు గ్రామంలో పారిశుద్ధ్యం సక్రమంగా లేదని మా దృష్టికి రావడంతో ఈ గ్రామాన్ని సందర్శించడం జరిగిందని, ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏంటంటే అక్కడ గ్రామంలో ప్రజలు చాలామంది వారి ఇళ్లలో నుండి మురుగునీరును రోడ్లపై వదలడం, బట్టలు ఉతకడం, అలాంటి వ్యర్థపు నీటిని ఇంకుడు గుంతల్లోకి వదలకుండా రోడ్లపైన బహిరంగ ప్రదేశాలలో వదలడం వల్ల ఈ యొక్క సమస్య ఉత్పన్నమవుతోందని, అంతేకాకుండా ముందున్న రోడ్డు కంటే ఈ యొక్క మెయిన్ రోడ్డుపై హైట్ పెరగడం వలన కూడా వేస్ట్ వాటర్ సక్రమంగా వెళ్ళలేకపోతుంది. వీటన్నింటినీ కూడా గ్రామంలో సందర్శించి ఇందుకు సంబంధించిన సమస్యల గురించి గ్రామ సర్పంచ్ వరలక్ష్మి వెంకటేశ్వర్లు గారితోనూ అలాగే గ్రామ పెద్దలు ప్రజలతో మాట్లాడడం జరిగింది. మెయిన్ డ్రైనేజ్ ఒకటి ఏర్పాటు కావాల్సిన అవసరం ఉన్నది. అలాగే గ్రామంలో ఉన్నటువంటి అన్ని రోడ్ల నుంచి అనుసంధానం చేస్తూ ఒక మెయిన్ డ్రైనేజ్ ఏర్పాటు చేస్తే సమస్య పరిష్కారం కావడానికి వీలుంటుంది. అదేవిధంగా మెయిన్ రోడ్లో గుంతలు కూడా ఉన్నాయి. వాటిని కూడా panchayatiraj శాఖ వారి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. గుంతలు పూడ్చడానికి కూడా వారు తప్పకుండా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శి రాఘవేంద్ర వారికి కూడా చాలా సూచనలు సలహాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామ సర్పంచ్ వరలక్ష్మి వెంకటేశ్వర గారి దృష్టికి కూడా ఇక్కడ చేపట్టవలసిన చర్యల గురించి తెలియజేయడం జరిగింది. అలాగే గ్రామ ప్రజలు, మేము అధికారులు, ప్రజాప్రతినిధులు ఎన్ని చర్యలు తీసుకున్నప్పటికీ ప్రజల సహకారం లేనిదే సమస్యల పరిష్కారానికి కూడా సాధ్యం కాదు. కావున ప్రజలు తప్పకుండా సహకరించాలని కోరడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క సమస్యను కళ్యాణదుర్గం శాసనసభ్యులు గౌరవనీయులు అమిలినేని సురేంద్రబాబు గారి దృష్టికి తప్పకుండా తీసుకుపోవడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు బాగా స్పందించేటువంటి గొప్ప వ్యక్తులు కావున వారి యొక్క దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యను పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
మరింత సమాచారాన్ని కుందుర్పి ఎంపీడీఓ జి లక్ష్మీనరసింహ గారి ద్వారానే తెలుసుకుందాం.
భాగంగా నేను తెనగల్లు గ్రామంలో అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలను, సర్పంచ్ గారిని, గ్రామ పెద్దలను కలవడం జరిగింది. పంచాయతీ కార్యదర్శితో పాటు వెళ్ళి వీధి వీధి తిరిగి అక్కడ ఉన్నటువంటి సమస్యను గుర్తించగా, ముఖ్యంగా గ్రామంలో ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడా ఆ డౌన్ ఉండడం వల్ల మెయిన్ రోడ్డుకు వస్తున్నాయి. అక్కడ ఇళ్ళ అంటే ఇళ్ళకు ఉన్నటువంటి ఇంకుడు గుంతలు కూడా వాళ్ళు ఉపయోగించకుండా మురికి నీళ్లను, వాళ్ళ యొక్క బట్టలు ఉతికిన నీళ్లను ఇవన్నీ కూడా మొత్తం రోడ్డు మీద వదులుతున్నారు. అవన్నీ కూడా వచ్చి మెయిన్ రోడ్డు నిలబడి ఈ యొక్క పారిశుద్ధ్య సమస్య ఏర్పడింది. కాబట్టి ముఖ్యంగా ఇంకో విషయం గమనించడం ఏమైందంటే అక్కడ మెయిన్ రోడ్డుకు ఒక డ్రైన్ కూడా అవసరం ఉంది. అక్కడ రోడ్డు మీదకి వచ్చిన నీళ్లు అన్నీ కూడా బయటికి పంపించడానికి మార్గం లేకపోవడం వల్ల అక్కడ కూడా ఇంకో సమస్య ఏర్పడింది. కాబట్టి ఇంతకుముందు ఎన్ఆర్జీఎస్లో రెండు వేల ఇరవై ఒకటి ఆ ప్రాంతాల్లో ఒక ఫంక్షన్, ఒక వర్క్ శాంక్షన్ అయిందని చెప్పి చెప్పడం జరిగింది. కానీ అది వర్క్ క్యాన్సిల్ అయింది అన్నారు. నేను మరీ ఆ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి ఆ యొక్క మెయిన్ డ్రైన్ శాంక్షన్ అయిందేమో మరి బయటికి తీయించి అది మరి ఫోర్స్కి తీసుకుని రాగలను. అదేవిధంగా అక్కడ కలవర్ట్లు కూడా అవసరం ఉన్నాయి. దాదాపు మూడు కలవర్లు కలవర్ట్లు దాకా నిర్మిస్తే కానీ ఆ గ్రామంలో నీళ్లు బయటికి పంపించడానికి అవకాశం లేకుండా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మా స్థానిక మండల ప్రజాప్రతినిధుల దృష్టికి, గౌరవ కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు సార్ దృష్టికి తప్పకుండా తీసుకుని వెళ్ళి ప్రజల యొక్క సమస్యలు తీర్చడానికి నేను తప్పకుండా కృషి చేస్తానని కోరుకుంటున్నాను. అదేవిధంగా పంచాయతీ సెక్రటరీ గారికి, సర్పంచ్ గారికి కూడా అక్కడ మనము తాత్కాలికంగా ఎటువంటి చర్యలు చేపట్టి ఆ పారిశుద్ధ్య సమస్యను తీర్చొచ్చినటువంటి సూచనలు, సలహాలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా తప్పకుండా తీసుకోవాల్సిన చర్యల గురించి ఆదేశించడం అయింది. ఇంటింటికి ఇంకుడు గుంతలు లేని వాళ్ళకి ఇంకుడు గుంతలు శాంక్షన్ చేయించడము, ఇంకుడు గుంతల వాళ్ళు ఉన్నటువంటి ఉన్నటువంటి వాళ్ళని ఖచ్చితంగా ఉపయోగించినట్లు చేయడము, లేని వారి మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుందని చెప్పి తీసుకోవాలని చెప్పి పంచాయతీ కార్యదర్శి గారిని ఆదేశించడం అయింది. ఈ విధంగా తెనగల్లు యొక్క సమస్యను శాశ్వత పరిష్కారం చేయడానికి మా ప్రజాప్రతినిధుల యొక్క సహకారంతో మేము ప్రయత్నం చేయాలని మనం చేస్తున్నాము.